హ్మ్.
తీసుకోకుండా రిపోర్ట్ కాపీ తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి ఎందుకు పంపించినట్టు?
అవును.
ఆనంద్కి ఎవరు ఇచ్చారు రిపోర్టు?
హ్మ్. అవును.
చంద్రబాబు నాయుడు ఇచ్చారా? ఈవో ఇచ్చారా?
హ్మ్.
ఎన్డీడీబీ వాళ్ళు పంపించారా?
హ్మ్.
లేదా పట్టాభికి ఎవరు ఇచ్చారు అది కాపీ? తెలుగుదేశం పార్టీ సోషల్ మీడియాలోనే కాపీ ఎందుకు వచ్చింది అది?
అవును.
ప్రాక్టికల్గా అది ఏం జరిగి ఉండాలి?
హ్మ్.
ప్రజలకి మంచి లడ్డు లాంటి అవకాశం పట్టారు కాబట్టి చివరిలో ఇక్కడ చెయ్య మిస్ అయింది, తొందరపడ్డారు.
హ్మ్. తొందరపడ్డారా? హ్మ్.
అది సిస్టమేటిక్గానే చేశారు, కానీ అతి చేయడం వల్ల దెబ్బతింది.
హ్మ్. హ్మ్.
ఎట్లాగా చంద్రబాబు గారు దాన్ని ఏం చేయాలా? తెలివైన వాళ్ళు అయితే 3 నెలల తర్వాత ఆయన మాట్లాడారు ఎన్డీఏ మీటింగ్లో.
హ్మ్. హ్మ్.
ఆయన ఇంత అవుతుందని ఎక్స్పెక్ట్ చేయాలి. వీళ్ళు అనుకుంది ఏంటంటే చంద్రబాబు గారు ఉపన్యాసం ఇస్తారు, ఆ తర్వాత సోషల్ మీడియాలో ఇది పోస్ట్ పెట్టడం, ఆ తర్వాత jagan ఇట్ట అంటాడని రాజకీయంగా తిట్టేయడం, హిందుత్వవాదులందరూ jagan ని వ్యతిరేకించాలి, ఇంతవరకే ఊహించారు వాళ్ళు.
హ్మ్. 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 అవునవును.
అంటే ఏదైనా సరే నిప్పు పెట్టేటప్పుడు ఆలోచించాల్సింది ఏంటంటే ఆ నిప్పు ఎంతవరకు తగలబెట్టాలో ప్లాన్ చేసుకోవాలి.
హ్మ్.
కానీ అడవికి నిప్పు పెట్టి ఆర్పేయగలను అనుకోవడం ప్రమాదం.
హ్మ్. అవును.
అడవికి నిప్పు పెట్టాక ఈ 4 చెట్లే కాలుతాయిలే అనుకున్నారు వీళ్ళు.
హ్మ్.
కానీ ఇది టోటల్గా ధర్మానికే సంబంధించినటువంటి ఛాలెంజ్ వస్తుందని ఊహించలేదు. దీంట్లో అనేక శక్తులు ఎంటర్ అవుతాయని ఊహించలేదు వీళ్ళు. వీళ్ళు అనుకుంది ఏంటంటే jaganని ఆధ్యాత్మికంగా వ్యతిరేక, హిందూ వ్యతిరేక అనేదాన్ని బిల్డప్ చేయాలి, అతను క్రిస్టియన్ కాబట్టి హిందూ ధర్మాన్ని అవమానం చేస్తాడని చెప్పాలనుకున్నటువంటి ఉద్దేశంతో.
హ్మ్.